Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో ఈజీగా టేస్టీగా పిల్లలకి ఇష్టమయ్యే విధంగా కుర్కురేలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. సో మరి ఈ హాలిడేస్లో పిల్లలకి బయట ఫుడ్ పెట్టకుండా ఈ విధంగా ఇంట్లోనే స్నాక్స్ చేసి పెట్టి చూడండి, చాలా బాగా తింటారు ఇష్టంగా. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఈ కుర్కురేలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇది వేసుకోవడం వలన కుర్కురేలు టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే దీంట్లోకి 2 టీ స్పూన్ల జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా, అంటే మనము పిండి తీసుకున్న దాన్ని బట్టి దీంట్లోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో ఒక పావు కిలో వరకు బియ్యం పిండిని అయితే తీసుకుని జల్లించి పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుని, అలాగే కొద్దిగా పసుపు, సాల్ట్, మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆనియన్ వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసేసి పిండి అంతా కూడా ఒక్కసారి కలుపుకొని వేడి నీళ్ళు కాచి పెట్టుకోవాలి ముందుగానే. ఆ వేడి నీళ్ళతో కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటూ పిండి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ రెడ్ చిల్లీ పౌడర్ వద్దనుకుంటే కనుక పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవచ్చు. దాంట్లో మనం ఆనియన్ పేస్ట్ చేసినప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని మనం కురుకురేలుగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఒకటే షేప్లో కరెక్ట్గా చేయనవసరం లేదు. కురుకురేలు అంటే రకరకాల షేప్లెస్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా చేసేస్తే పిల్లలు కూడా ఇష్టపడతారు. కరెక్ట్గా అన్నీ ఒకటే సైజు ఒకటే షేప్లో ఉండనవసరం లేదు, అది మన ఇష్టము, ఎంత సైజు అయినా కూడా చేసుకోవచ్చు. పిండంతా కూడా ఈ విధంగానే మనం ప్రిపేర్ చేసేసి పెట్టుకోవాలి. ఒకవేళ రెండు చేతుల మధ్యలో ఇట్లా పెట్టి రాకపోతే కనుక చపాతీ పీట మీద పెట్టి కూడా ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తారు కదా, ఈ విధంగా చేసుకుని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టుకుందాం. ఇలా ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకున్నా కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి కురుకురేలు వేసేసుకోవాలి. ఈ విధంగా సరిపడా అన్నీ వేసుకుని స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. వెంటనే కలిపేస్తే కనుక విడిపోతాయి. కొంచెం ఆ పొంగు తగ్గిన తర్వాత కలుపుకుంటే బాగుంటుంది.
ఇలా ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత చూడండి మంచిగా వేగిపోయే కలర్ బాగుంది కదా. ఇప్పుడు ఇలా వస్తే సరిపోతుంది. ఈ టైంలో మనం ఇవి తీసేసుకోవచ్చు. ఇవి తీసేసి మిగతావి కూడా వేసేసుకోవాలి. సేమ్ అలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుని వేసుకుంటే మనకి సింపుల్ అండ్ టేస్టీ కురుకురేలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా చూడండి ఇవి కూడా వేగిపోయాయి, తీసేసుకుంటున్నాం. ఇంతండి, చూసారు కదా ఎంతో సింపుల్గా టేస్టీగా ఇంట్లో చక్కగా బియ్యం పిండితో కురుకురేలు ఏ విధంగా చేసుకోవాలో. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చూపించిన కొలతలు మరి పావు కిలోకి పిండికి సరిపడా చూపించాను కదా. సో మరి అది ఇంకాస్త ఎక్కువ పిండి తీసుకుంటే ఇంగ్రీడియంట్స్ ఇంకాస్త ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుందండి. సో దీని ప్రతి ఒక్క ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుంది. సో మరి చాలా సింపుల్గా ఈ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.